Hi friends, welcome to our news channel. ఇవాళైతే IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలనైతే జన్మదిన వేడుకలనైతే నెల్లూరు జిల్లా మర్రిపాడులో అయితే ఘన్ టీడీపీ నాయకులైతే ఘనంగా నిర్వహించారు. అయితే ఈ సందర్భంగా మర్రిపాడులోని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో అయితే టీడీపీ నాయకులు నారా లోకేష్, నారా చంద్రబాబు నాయుడు వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీదుగా అయితే ఆలయంలో ప్రత్యేక పూజలు అయితే నిర్వహించారు. తర్వాత ఆలయం వద్ద అయితే అంతా టీడీపీ నాయకులందరూ కలిసి అయితే టెంకాయలు అయితే కొట్టి టెంకాయలు కొట్టారు. తరువాత ఇక్కడ ప్రత్యేకంగా ఈ బెలూన్స్ అయితే తీసుకొచ్చారు. ఈ బెలూన్స్ తీసుకొచ్చి అయితే ఎగరేశారు. జన్మదినం సందర్భంగా స్పెషల్గా అయితే ఇది చేశారన్నమాట. ఇక తరువాత అయితే భారీ కేకును తీసుకొచ్చి అక్కడ ఏర్పాటు చేశారు. ఇక నారా లోకేష్ అనే యొక్క బోర్డు కూడా ఏర్పాటు చేశారనమాట. తర్వాత ఇక టీడీపీ నాయకులంతా కలిసి అయితే కేక్ అయితే కట్ చేసి ఒకరికొకరైతే తినిపించుకొని సంబరాలు అయితే చేసుకున్నారు. ఇవాళ అయితే మర్రిపాడులో టీడీపీ నాయకులు నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఇలా అయితే చేసుకున్నారు. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి కానీ చూస్తుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.